భక్తిగా ఉన్న, విశ్వాసంతో ఉన్న, చాలా చక్కగా ప్రభు కృపలో వర్ధిల్లుతున్న కొన్నిసార్లు ఎందుకు శ్రమ, డిప్రెషన్, యాంగ్జైటీ కొన్నిసార్లు ఎందుకు వస్తుంది? కష్టాలు రావని కాదు, ఇబ్బందులు రావని కాదు, అవమానాలు రావని కాదు. కొన్నిసార్లు ప్రజలు నీవు చేయని విషయాలు నీ మీద నిందలేసినప్పుడు ఆ సమస్య ఎలా ఉంటుందంటే ఎంత మర్చిపోదాం అనుకున్నా అదే గుర్తొస్తూ ఉంటుంది, అదే మాటలు గుర్తొస్తూ ఉంటాయి. ఎవరో బహుశా నీ భక్తి జీవితం తక్కువ చేసి మాట్లాడచ్చు, నీ సామర్థ్యాన్ని తక్కువ చేసి మాట్లాడచ్చు, నీ ద్వారా మేలు పొందిన వారే నీ చేతి అన్నాన్ని తిన్న వాళ్లే నీ చేతి వేళ్ళు కొరుకుందేననే ప్రయత్నం చేస్తున్నప్పుడు అది సడన్గా గుర్తురాగానే నిద్రలోంచి లేచి నిద్రపోదామన్న నిద్ర పట్టదు కొంతమందికి. నువ్వు అలాంటి దానివి, నువ్వు ఇలాంటి దానివి, నువ్వు మోసగాడివి, నువ్వు మోసగత్తువని బహుశా ఎవరైనా అంటే రాత్రులు నిద్ర పట్టట్లేదేమో నీకు. ఎన్ని ప్రయత్నాలు చేస్తున్న ఇబ్బంది పడుతున్నావేమో. Can you come to the feet of God? దేవుని పాదాలు పట్టుకోగలవా? పరిశుద్ధాత్మ దేవా, నీవు నన్ను ఆదరించువాడు నాయన.